హలో ఫ్రెండ్స్, ఈరోజు పెరుగు ఆవలు చేస్తున్నాను. ముందుగా దానికి కావాల్సింది పెరుగు, చిక్కటి పెరుగు ఫ్రెండ్స్, చిక్కటి పెరుగు. నేను స్పూన్ పెట్టి చూపిస్తాను. చిక్కటి పెరుగు ఇది చూడండి. చిక్కటి పెరుగులో మనం చేసుకున్న మజ్జిగ పోయాలి. నీళ్లు పోస్తారు కొంతమంది, కానీ నేను మజ్జిగే పోస్తున్నాను. చాలు, ఇంకొంచెం పోసుకుందాము, ఎందుకంటే కొత్త గారెలు కదా, నూనె పీల్ చేయొచ్చు. చూడండి, చిక్కటి పెరుగు, పెరుగులో నూనె వేసుకున్నాము. ముందుగా నాకు ఇక్కడ నూనె బాణి పెట్టి నూనె వేడి చేశాను. తిరగమాత వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మజ్జిగ చారు ఎలా అయితే తిరగమాత వేస్తామో అలా వేసుకోవాలి. ఎండుమిర్చి, దీంట్లో తిరగమాత దినుసులు వేయకూడదు. నేను ఏమేమి వేస్తున్నానో చూడండి. జీలకర్ర, అమ్మ ఇది మాత్రమే చూపిలే చాలు. జీలకర్ర జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. కొంచెం దూరం కనపడింది క్లియర్. అలాగే పసుపు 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 వేసాను. అలాగే కరివేపాకు కరివేపాకు ఇప్పుడు ఇది వేసుకోవాలి. మీడియం మంట పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులో ఇక్కడ చూపియమ్మా, ఇక్కడ చూపించు. ఈ పెరుగులో సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అండ్ కొత్తిమీర కొత్తిమీర ఇగోండి పచ్చిమిర్చి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఉల్లిపాయలు దూరం మీద. ఇప్పుడు స్టవ్ కట్టేసాను, ఇక్కడ చూపించు. స్టవ్ కట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇది తిరగమోసుకోవాలి. నేను మీకు చూపిస్తాను. పెరుగు చారు అనేవి మనకు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పోసేస్తున్నాను నేను. పెరుగు చారు అనేది
దాంట్లో ఎందుకు?
దీంట్లోనే వేసుకోవాలి.
సరే.
చూడండి ఫ్రెండ్స్, పెరుగు ఆవల్లోకి పెరుగు చారు రెడీ అయిపోయినాయి. ఎంత గట్టి పెరుగు వేసుకుంటామో అంత టేస్ట్ ఉండిద్ది. దాన్ని బట్టి మీరు వేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను గారెలు చూపిస్తాను. గారెలకి అది పెట్టేశాను, మీడియం మంట పెట్టేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, పెరుగావల్లోకి ముందుగా గారెల్లోకి ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. మనం ఒక పక్క నూనె పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా పిసకాలి. నేను ఆల్రెడీ గ్రైండర్ వేసిందే.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా పెరుగు ఆవల్లోకి గారెల పిండి మెత్తగా ఉండాలి. గారెల పిండి మెత్తగా ఉండాలి, అప్పుడే అది మజ్జిగంతా పెరుగు అంతా పీల్ చేసుకునేది గారె అనేది. ఓకే ఫ్రెండ్స్, నేను గారెలు వేసే ముందు చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, పసుపు ఆకు తెచ్చాను. మన ఇంట్లో పసుపు పండిస్తానని చెప్పాను కదా, నేను ఒకరోజు వీడియో తీస్తాను. చూడండి, పెరుగు ఆవల్లోకి గారె ఇలా చేసుకోవాలి, కొంచెం మందంగా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో వేస్తున్నాను. నాకు నూనె వేడెక్కింది. చూడండి, నూనె వేడెక్కింది కాబట్టి నేను గారెలు అనేవి వేసేస్తున్నాను. దీనికి ఓ బాగా ఎర్రగా వేపుకోవాల్సినంత అవసరం లేదు గారెలకి, కొంచెం నార్మల్గానే దిగండి. చూడండి, గట్టి తడిగా ఉంది కదా. కొత్త గారెలు ఫ్రెండ్స్, కొత్త మినువులు అనమాట. బాగా నూనె పీలుస్తాయి అని నేను గట్టిగా రుబ్బుకున్నాను. గ్రైండర్ వేసాను ఫ్రెండ్స్, నేను ఏం రుబ్బలేను, గ్రైండర్ వేసాను. ఇంకో మాట ఎందుకు. చూడండి, గారెలు కాలుతూ ఉంటే మనం వేసుకుంటూ ఉండాలి. మా బుడదానికి మా ఆయనకి మెత్తగా ఉంటేనే ఇష్టం. అయినా మనం పెరుగు ఆవలకి ఎప్పుడైనా మెత్తగానే ఉండాలి. దగ్గరకు తీసుకురా నాన్న, ఇంకోసారి మీకు ఇది వేస్తాను చూపిస్తా. చూడండి, చక్కగా ఇలా కాలుతా ఉండాలి. ఫోన్ వేడెక్కిపోయింది, ఎవరో ఉండరుగా. కొంచెం కొంచెం దూరం వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఇదిగో గారె అనేది ఇలా ఏగాలి. ఇలా ఏగిన కానీ వేడి గారె తీసుకొచ్చి ఇలా వేసేయాలి దాంట్లో. చూడండి, నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. గారె అనేది బాగా ఎర్రగా ఏపుకో వేపుకోకూడదు,
మామూలుగా వేపుకుని
మామూలుగా వేపేసుకుని అలా పెరుగావుల్లో వేసేయటమే,
అవి పీల్చుకుంటాయి.
అయ్యే పీల్చుకుంటాయి. నేను మీకు బౌలే చూపిస్తాను, నేను మీకు కనిపించడానికని ఇలా వేసాను అంతే. నేను మీకు బౌల్ అనేది చూపిస్తాను.
బౌల్లో పట్టదు.
చూడండి, ఇలా ఇలా వేసాం కదా, ఒక్క నిమిషం నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, చూపించమ్మా. ఇలా ఇలా వేసేసేయండి.
ఇది కూసేపు పీల్చుకుని పెరుగావల్లో బాగుండిద్ది. నేను మీకు కనిపించటానికి నేను ఇది అనేది నేను ప్లేట్లో వేసి చూపించాను.
కిందది
నేను ఇప్పుడు బౌల్లో వేసుకుంటాను, బౌల్లో అనేది వేసుకుంటాను. ఇంకో రెండు గారెలు వేద్దాము. మా వారు ఇష్టంగా తినేది ఈ గారెలేను. ఇంకొక రెండు గారెలు వేసేసిన తర్వాత మనం వీడియో అనేది చూపిస్తాను, గారెలు ఎలా సర్వ్ చేయాలి అంటే. నీళ్ళు అద్దుకోబాకండి, ఎందుకంటే ఇది కొత్త గారె కాబట్టి ఊరికనే నూనె పీల్చిద్ది. చూడండి, అంతే ఫ్రెండ్స్. దీన్ని ఓ పెరుగావాళ్ళు పెరుగావాళ్ళు అంటారు కానీ అంతేం లేదు. మనం మజ్జిగ చారు ఎలా కాసుకుంటాం అలా కాసుకుని గట్టిగా మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి గారెల పిండి.
మమ్మీ
మా బుడదానికైతే పెరుగావాళ్ళు ఇష్టం ఉండవు, మామూలు గారెలు పులిహోర పాయసం. ఆడికి పులిహోర పాయసం అంటే చాలు. మా బుడ్డమ్మే వీడియో తెస్తుంది, ఇప్పుడే లేచింది. దానికి తలస్నానం చేపించి దేవుడి పట్టాలంతా పూలు కోసుకొచ్చాను కదా, శుభ్రం చేసి చీర కట్టుకుని వెళ్ళి పూజ చేస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ చేసేటప్పుడు చీర కట్టుకున్నాను అనుకోండి, ఆ నూనె అంతా వచ్చి చీర మీద పడిద్ది. అందుకని నాకు కన్వీనియంట్గా ఉండేటట్టు. అందుట్లో ఇది ఐదో నెలే కదా, ఐదో నెల వచ్చింది ఫ్రెండ్స్ నేను పెద్ద ఆపరేషన్ చేయించుకుని. ఇంకా పర్లేదు, మనం ఎన్ని వీడియోస్ అయినా చేయొచ్చు ఎట్టబడితే అట్ట. ఇవన్నీ కాలుతా కాలుతా ఉంటాయి. ఇవి కాలిన తర్వాత దాంట్లో వేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా బుడ్డమ్మ కోసం మెత్తగా రుబ్బిన మామూలుగా నాలుగు గారెలు అనేది వేస్తున్నాను. మెత్తగా రుబ్బాను.
అయ్యి
అయ్యి దాన్ని మెత్తగా రుబ్బితేనే తినిద్ది. ముసలమ్మ ముసలమ్మ మా ముసలమ్మ ఇది, మా ముసలమ్మ ఫ్రెండ్స్ ఇది మెత్తగా రుబ్బితేనే తినిద్ది. నేనైతే మెత్తగా రుబ్బను. నేను క్రిస్పీగా ఎలా రుబ్బుకున్నానో కూడా నేను మీకు ఎలా రుబ్బుకున్నాను ఏంటనేది కూడా నేను మీకు చూపిస్తాను. మా ముసలమ్మకు మూడు గారు మూడు గారెలు చాలులే ఫ్రెండ్స్, ఎక్కువ తినలేదు అది. ఆ పులిహోర పాయసం ఉంటే ఈ గారెలు కూడా మింగదు. ఏదో పండగ పూట గారె తిన్నాను కాబట్టి. ఇప్పుడు అవి ఏగుతూ ఉంటాయి. ఇదిగోండి చూడండి, ఇవి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి ఈ గారెలు అనేది. ఎలా రుబ్బుకోవాలి అని మీరు అడగొచ్చు.
ఇంకేం చేస్తావమ్మా?
గారెల పిండి చక్కగా నైట్ నానబెట్టుకుని, గారె మినపప్పు మినపప్పు నానబెట్టుకుని గ్రైండర్ వేయండి. గ్రైండర్ వేసిన తర్వాత మనం మినుములు జల్లించేటప్పుడు మనం మినుములు జల్లి కొంచెం దూరం గెలిపి మనం మినుములు జల్లించేటప్పుడు వచ్చే పొట్టు ఉండిద్ది కదా, బద్ద బద్ద నొక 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 దీంట్లో కలుపుకోవాలి. లేదు మా దగ్గర లేదు అంటే సగం మెత్తగా కొంచెం రుబ్బుకోండి, సగమే కచ్చాపిచ్చగా రుబ్బి కలిపేయండి. ఇది క్రిస్పీగా ఉంటాయి గారెలు, నా ఫేవరెట్ క్రిస్పీ క్రిస్పీగా. నేను కరకరలాడేటట్టే తింటాను, మా నాన్న కూడా అలాగే తింటాడు. చూడండి, ఇప్పుడు మనం పెరుగావలో మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఆ గారె ఆ గారెలు అనేవి కాలుతున్నాయి.
మా తాతని ఎప్పుడన్నా చూపిద్దామా?
మినుముల మంట మీద పెట్టాను. తాతని అమ్మమ్మని మా అమ్మాయి మా అమ్మాయి పుట్టినరోజు వస్తుంది ఫ్రెండ్స్, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి మా పిల్లకి, ఆశీర్వదించండి. ఏప్రిల్ ఐదు ఇంకెన్ని రోజులు లేదు. చూడండి, ఈ ముందుగా ఈ పెరుగు గారెలు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ గారెలు అనేది ఇలా వేసేసుకోండి, డిప్ చేయండి.
ఇలా ఇలా డిప్ చేసి జాగ్రత్త ఫ్రెండ్స్, కొత్తగా కాబట్టి నూనె పీల్చిద్ది అని నేను గట్టిగా వేసుకున్నాను పిండి వేసేటప్పుడే, అందుకే నాకు నూనె పీలవలేదు. ఇప్పుడు దీంట్లో ఇవి పోసేయండి. దీంట్లో
ఇవి పోసే ఊరే పట్టినయి.
చాలా బాగుంటాయి అమ్మా, సెలవు కూడా. ఓకేనా?
నేను తిన్నమ్మా.
నువ్వు తినొద్దులమ్మా, మీ డాడీకే ఈ సాలవమ్మా. చూపించు ఇలా ఇలా నా దగ్గర. చూడండి ఫ్రెండ్స్, పెరుగు ఆవళ్ళు అనేవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి. పెరుగు ఆవళ్ళు సేమ్ ఇలాగే చేసుకోవాలి. పెరుగు ఆవళ్ళు పెరుగు ఆవళ్ళు అనేది ఇలాగే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్కి చూపి అమ్మా ఇవన్నీ. చూడండి ఎంత నీట్గా ఉంది.
తీస్.
ఓకే.